హాయ్ అండి, నేను మీ సృజన. Welcome to home chef YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మా చెల్లి కోసం flipkartలో కొన్ని టాయ్స్ అనేవి నేను ఆర్డర్ చేశాను. అవేంటో మీరే చూడండి. మా చెల్లి పాపాయి కోసం చాలా టాయ్స్ నేను ఆర్డర్ చేశాను, కానీ అవన్నీ చిన్న ప్యాకెట్లో వచ్చినట్టు అనిపించింది. అసలు నేను ఆర్డర్ చేసింది ప్రోడక్ట్ వచ్చింది ఒకటా కాదా అని ఇంకా మా చెల్లి పాపాయితో కూర్చొని ప్రతి ఒక్క టాయ్స్ని ఓపెన్ చేస్తూ తనకి చెప్తున్నాను అనమాట. ప్రోడక్ట్ అయితే కంప్లీట్గా వర్త్, కానీ సైజ్ మాత్రం చాలా చిన్నగా వచ్చాయి. నేను అనుకున్నంతలా అయితే అస్సలకి లేదు. అండ్ అలా చూపిస్తూ కూర్చొని తనకి కబుర్లు చెప్తూ మాట్లాడుతూ ప్రతి ఒక్క బొమ్మతో ఆడిపించాను అనమాట. నాకైతే ఈ బొమ్మలు చిన్నగా వచ్చినా చాలా బాగా నచ్చాయి. ప్రతి ఒక్క దాంతోనూ మా చెల్లితో పాటు నేను కూడా చూస్తూ ఆడుకున్నాను అనమాట. నేను, మా చెల్లి, ఇంకా జ్యోతిర్మయ మేము ముగ్గురం కూర్చొని చాలాసేపు ఆడుకున్నాము. ఎవరికి ఏ బొమ్మ నచ్చింది, ఇది నాకు కావాలి, ఇది నాకు కావాలి అని చెప్పి మేము చాలాసేపు సరదాగా మాట్లాడుకున్నాం కూడా. అండ్ మా చెల్లిని ఇంకా తర్వాత అలా కూర్చోబెట్టి ప్రతి ఒక్క బొమ్మలతోనూ ఫొటోస్, వీడియోస్ కూడా మేము తీసుకున్నాం అన్నమాట. ఇంకా ఇంతకీ ఆర్డర్ పెట్టిన బొమ్మలు ఏంటో మీకు చెప్పలేదు కదా. అసలు అందులో ఏమేమి వచ్చాయంటే ఒక ball, parrot, teddy bear, rabbit, elephant, ఒక స్వాన్, ఆర్టిన్ వచ్చాయన్నమాట. ఇందులో అసలు మీకు ఏ బొమ్మ నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే చాలామంది మా ఛానల్ని చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీకు మా వీడియోస్ ఎలా ఉన్నాయి, అసలు మీరు మాకేమైనా ఇంకేమైనా కొత్తగా ఏమైనా చెప్పాలనుకుంటే మీరు మాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please do like, share and follow to our YouTube channel. అలాగే గంట సింబల్ని క్లిక్ చేసి పెట్టుకోండి. వెంటనే మేము యూట్యూబ్లో ఏదైనా వీడియో అప్లోడ్ చేయంగానే అది మీ వరకు వస్తుంది. Thank you.